హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. మనం మొన్న క్లాస్లో నానాజీ దేశ్ముఖ్ గారి గురించి తెలుసుకున్నామండి. ఆయనతో మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క పరిచయం ఎలా కలిగింది, ఆయనతో కలిసి పనిచేస్తున్నప్పుడు ఎవరిని కలుసుకున్నారు, వాళ్ళందరినీ కలుసుకోవడం ద్వారా రాజకీయాల గురించి, అక్కడ ఉండే మనుషుల గురించి, వాళ్ళ మనస్తత్వాల గురించి తెలుసుకోవడం, నానాజీ గారితో పనిచేస్తున్నప్పుడు, ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు వివిధ రాజకీయ, సామాజిక, సాంస్కృతిక సిద్ధాంతాలను, వాటికి సంబంధించి పనిచేసే పనిమంతుల్ని, నేతల్ని కూడా కలుసుకోవడం జరుగుతుందండి. దాంతో అంతవరకు ఈయనకి తెలియని దేశ వ్యవహారాలు చూసే పాలనా వ్యవస్థ ఏదైతే ఉన్నదో దానిని గురించి ఈయన మనసుకు అవగతం కూడా అవ్వడం జరిగింది అని చెప్తున్నారు. తర్వాత ఈయన సోషలిస్ట్ నాయకుడైన జార్జ్ ఫెర్నాండెస్ మొదలైన వాళ్ళందరినీ కూడా, అలాగే నానాజీ స్నేహితులని, సహచరులని వాళ్ళందరితో కూడా ఈయన ప్రతిస్పందించగలిగాను అని మనతో చెప్తున్నారండి. ఆ తర్వాత ఏం జరిగింది అన్న విషయాలని మనం ఈ రోజు తెలుసుకుందామండి. ఎందుకంటే ఈయన lakshman joo గారిని, జె కృష్ణమూర్తి గారిని కలుసుకోవాలి. వాళ్ళని కలుసుకోవడానికి పునాది ఎలా పడింది అన్న విషయాన్ని ఈ నానాజీ దేశ్ముఖ్ గారి గురించి ప్రస్తావించడంతో మనకి స్టార్ట్ చేశారండి. ఈ నానాజీ దేశ్ముఖ్ గారు ఏమి ఆషామాష మనిషి కాదండి. ఈ రోజు మన భారతదేశంలో పల్లె సీమలే పట్టుకొమ్మలు అన్న నానుడికి మనందరికీ తెలిసిందే. పల్లెటూరు లేకపోతే, అందుట్లో అక్కడ నివసించే రైతు లేకపోతే ఈరోజు మనకి తినటానికి తిండే దొరకదు. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఆ రైతులందరూ ఎక్కడ జీవిస్తారంటే ఆ పల్లెటూరులోనే జీవిస్తారు. అక్కడ ఏముంటాయండి? ప్రకృతి, ప్రకృతిమయం ఆ పల్లెటూర్లన్నీ కూడా. అలాంటి పల్లెటూర్ని ఉద్ధరించడానికి నానాజీ దేశ్ముఖ్ గారు నడుం బిగించారండి ఆ రోజుల్లో. ఇలా ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మిగతాది కొనసాగించుకుందామండి. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలని మనం తెలుసుకుందాం. Welcome to my channel friends. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ విలువైన అభిప్రాయాల్ని తెలియచేయండి. ఎందుకంటే మీరు నాకు నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ఈరోజు ఇంతటి జర్నీ నేను మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి ఈ యొక్క వీడియోస్ నేను చేస్తూ ఉన్నాను అంటే అదంతా మీ యొక్క ప్రోత్సాహం వల్లనే. నన్ను ఇలాగా ప్రా ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్క మాస్టర్కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నానండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ తెలుసుకుందాం. ఒక ఏడాది లోపునేనండి ఈయన శ్రీ మధుకర్ గారు మంథన్ అనే ఇంగ్లీషు పాఠాంతరానికి సంయుక్త సంపాదకుడు కూడా అవుతారండి. పుస్తకాలని సమీక్షిస్తూ మంథన్ కోసం కొన్ని ఇతివృత్తాలని సంగ్రహించేటప్పుడు ఈయన మత రాజకీయాల గురించి బోలెడంత తెలుసుకున్నారండి. తీరిక వేళల్లో ఢిల్లీ నిండా ఉన్న పురాతన స్మృతి నిర్మాణాలను చూస్తూ చారిత్రక ప్రాముఖ్యత ఉన్న ఆగ్రా, అలాగే ఫతేపూర్ సిక్రీ ఆ మొదలైన ప్రదేశాలకు వెళ్తూనండి సమయం గడిపేవారు. ఢిల్లీకి దగ్గరలోని హరిద్వార్, ఋషికేశ్, అలాగే మధుర, బృందావనం కూడా ఉన్నాయి కదా, వాటినన్నిటినీ కూడా ఈయన సందర్శించారు. బాబాజీకి ఇష్టమైన విడుదలన్నిటినీ కూడా సందర్శించినా కూడా హరిద్వార్లో కానీ ఋషికేశ్లో కానీ నేను బాబాజీని మళ్ళీ కలుసుకోలేకపోయాను, ఆయన అక్కడ పట్టుకోలేకపోయాను అని మనకు చెప్తున్నారు. అయితే అది నన్ను ఎక్కువ ప్రభావితం ఏమీ చేయలేదు అని చెప్తారు ఈయన. ఎందుకంటే ఈయన అంతటన ఈయన జీవించడం, నా మానాన నేను ఉండగలుగుతున్నాను, అందువల్ల అవేవి కూడా నన్ను ప్రభావం చెయ్యట్లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన మీద ఎవరైతే గురువు ఉన్నారో విశ్వనాథ్ బాబాజీ గారు, ఆయన మీద ఆధారపడకుండా శ్రీ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క కాళ్ల మీద ఆయన నిలదొక్కుకోగలుగుతున్నాను, ఇదే కదా బాబాజీ ఉద్దేశం అని చెప్తున్నారండి. ఈ విధంగా ఈయన్ని స్వతంత్రుడిగా తీర్చిదిద్దినందుకు, అలాగే శ్రీ విశ్వనాథ్ గారికి, శ్రీ విశ్వనాథ్ గారు మధుకర్ గారికి ధ్యానం చేయడాన్ని కానుకగా ప్రదానం చేసినందుకు నేను ఆయనకి ఎప్పటికీ కృతజ్ఞుణ్ణి అని చెప్తున్నారండి. నిరాటకంగా కళ్ళు తెరిచి మూసి కూడా నేను అంత సమయము ధ్యానం చేస్తూనే ఉంటున్నాను. ఎన్ని గంటలైనా కళ్ళు మూసవనివ్వండి, కళ్ళు తెరిచి అవనివ్వండి, నేను ధ్యానం చేస్తూనే ఉన్నాను అని చెప్తున్నాను. అయితే ఈయన చిత్కేంద్రం మీద ప్రత్యేక ధ్యాస ఉంచుతూ ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ధ్యానానికి కూర్చోవడం అనే నియమాన్ని కూడా ఖచ్చితంగా ఖండితంగా పాటిస్తున్నారండి అప్పటి నుంచి ఇప్పటికీ కూడా. శ్రీ మధుకర్ గారిలో ఏమైనా అసాధారణ సామర్థ్యాలు ప్రకటమైనప్పటికీ కూడా వాటిని సామాన్య జనానికి కనిపించకుండా గుప్తంగా దాచుకోగలుగుతున్నారండి. ఈయన జీవితం గొప్పది, నేను నా జీవిక కోసమే పనిచేస్తున్నాను కదా అని చెప్తున్నారు మనకి. దానితో పాటే అంతస్తులో ఆనందమైన ఆధ్యాత్మిక స్థితిని అనుభవిస్తూ కూడా ఉన్నాను. ఇక్కడ మన అందరికీ ఒక డౌట్ రావచ్చు మీకు అందరికీ, ఇదేంటి ఇప్పటి వరకు ఈవిడ అన్ని ఆధ్యాత్మిక విశేషాలు గురువుల గురించి చెప్పి సడన్ గా ఈ రాజకీయాల గురించి ఎందుకు చెప్తున్నారు, నానాజీ దేశ్ముఖ్ గురించి ఇక్కడ ఎందుకు వచ్చింది అని మనకి ఎవరికైనా ఒక డౌట్ రావచ్చు. కానీ అది ఎందుకు వచ్చింది? గురువు గారు చెప్పారు, నీలో ఉన్న అంతర్గత శక్తుల్ని, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని అన్ని గుప్తంగా దాచేయి, నీలో ఈ లక్షణాలు ఉన్నాయని తెలుసుకున్నా కూడా వాళ్ళని ఎవరిని బయట పెట్టనివ్వద్దు అని చెప్పారు. నువ్వు ఒక సాధారణ పౌరుడుగాని జీవించాలి కొన్ని రోజులని చెప్పారు కదండి. దానిలో భాగంగానే ఈ జీవితం ఇప్పుడు కొనసాగిస్తున్నారండి శ్రీ మధుకర్ గారు.
ఈయన అలా అంచక్క ఎంతో ఆనందమైన ఆధ్యాత్మిక స్థితిని అనుభవిస్తూ ఈయన జీవితాన్ని గడుపుకొస్తూ ఉన్నారండి. కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే ఒక పరిశోధన పత్రిక తాలూకు పరిమితి పరిధిలోనే ఈయన పనిచేయడం అనేది అసలు ఊపిరాడనివ్వలేదంటండి. ఎందుకు ఈయనకి ఒక చోట ఉండటం కూడా ఇష్టం ఉండదు కదా. ఇక ప్రస్తుతం జరిగే విషయాలను నివేదించే పత్రికా రచనలో ప్రయత్నం చేద్దాము అనుకున్నారు ఆయన. భారత అంతర్జాతీయ కేంద్రంలో మత సామరస్యం మీద జరిగిన సభలో జనానికి ఇష్టమైన శైలిలో ప్రచురితమయ్యే చిన్న సైజు వార వారపత్రికలు ఉంటాయి కదండి, వీక్లీ న్యూస్ వస్తాయి కదా, అవి న్యూ వేవ్ అనే సంపాదకుడు గణేష్ శుక్లా అనే అతను కలుసుకుంటారండి అక్కడ. వీక్లీ టాబ్లాయిడ్ అనే ఒక వారపత్రిక అనమాట అది. ఈయన జనాదరణ పొందిన ఆ చిన్న పత్రికను కూడా చదివారనమాట. కొద్దిగా అతివాదం వైపు మొగ్గు చూపినా కూడా దానిలో విషయము, శైలి రెండూ కూడా శ్రీ మధుకర్ గారికి నచ్చుతాయండి. న్యూ వేవ్ కోసం ఈయన పని తేల్చుకు పని చేయాలనుకుంటున్నాను అని ఆయన కోరికను వెళ్ళవిచ్చినప్పుడు శుక్లా గారు తక్షణమే ఒప్పుకుంటారండి. మర్నాడే ఈయన్ని మంథన్లో రాజీనామా ఇచ్చేసి న్యూ వేవ్ లోకి చేరిపోతారు ఈయన. మా సంపాదకుడు అసంతృప్తి చెందాడు, కానీ నానాజీ నేను నేను మార్పు ఎందుకు కావాలనుకుంటున్నానో అర్థం చేసుకున్నారు. మరి ఈయన ఆ పత్రిక సంపాదకుడు ఈయన ఉన్నప్పుడు వాళ్ళ సంపాదకుడు కొంచెం ఫీల్ అయ్యారంట. కానీ నానాజీ గారు మాత్రం ఈయన ఎందుకు మార్పు చెందాలనుకుంటున్నారో ఆయనకు మాత్రం అర్థమైందంటండి. న్యూ వేవ్ కి విలేకరిగా పనిచేస్తున్నప్పుడు ఈయన ఆధ్యాత్మిక జీవితానికి సూటిగా సంబంధించిన రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. చూడండి, ఏది జరిగినా ఆ గురువుల దయ కృప లేకుండా ఏది జరగదు. ఒకటి, ఈయన కాశ్మీర్కు వెళ్ళి కాశ్మీర్ శైవ మహాబోధకుడైన స్వామి లక్ష్మణ్ జూను కలుసుకోవడం. రెండోది, ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ దగ్గర జె కృష్ణమూర్తి గారితో జరిగిన చిరు సమావేశం. వాళ్ళని కలుసుకోవడానికి ఈ మార్గం ఏర్పరచబడిందండి శ్రీ ఎమ్మగారికి. కాశ్మీర్ అద్భుత సౌందర్యానికి కాణాచి అయిన భూమే కాదు కదండి కాశ్మీర్, అసలు దాని అందాలని మనం వర్ణించలేము నిజంగా. పురాతన కాలం నుంచి ఇది ఆర్యుల నాగరికతకు ఆలవాలంగా కూడా చాలా ప్రసిద్ధికెక్కింది. గొప్ప గణితజ్ఞుడైన పైథాగరస్ ఉన్నాడు కదండి, ఆయన తనకున్న గణిత ఆధ్యాత్మిక జ్ఞానాలకు తాను బ్రాహ్మన్ ఆఫ్ కాశ్మీరియన్ కు రుణపడి ఉన్నానని చెప్పుకున్నారంటండి బ్రహ్మన్స్. గొప్ప చైనా యాత్రికుడు చారిత్రకారుడైన హ్యూన్ సంగ్ కూడా తన జ్ఞానాన్ని పెంపొందించడానికి కాశ్మీర్కే వచ్చాడంట. ఎప్పుడు ఆరు వందల ముప్పై ఒకటి ఏడీలో. కాశ్మీర్ పండితుల్ని వారి విద్యా పాండిత్యాల దృష్ట్యా ఆయన చాలా ప్రస్తుతించాడంటండి అప్పట్లోనే. మరొక చైనా యాత్రికుడు ఆన్కాంగ్ కూడా ఏడు వందల అరవై ఏడులో కాశ్మీర్కు వెళ్ళి అక్కడ బౌద్ధ భిక్షువుగా బతికాడంట. మతము, తత్వశాస్త్రము అనే విషయాలను లోతుగా అధ్యయనం చేస్తూ ఉన్న మూడు వందల పైచిలుకు మఠాలు ఈ కాశ్మీర్లోనే ఉన్నాయి అని ఆయన చెప్తున్నారండి ఇక్కడ.
ఎవరు? ఆన్కాంగ్ చైనా యాత్రికుడు. అదిగాక కాశ్మీర్ శైవం అనేది శివానుయాయుల తాలూకు తత్వానికి, వాళ్ళ అభ్యాసానికి గంభీరమైన చేరికనిచ్చే మార్గము అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇదే అనుభూతివాదానికి, తదభ్యాసానికి కాశ్మీర్ మనకు ప్రదానం చేసిన అనుపమాన బహుమానం అని ఇక్కడ చెప్తున్నారండి. కాశ్మీర్ లోయ తాలూకు సన్నివేశ సౌందర్యం గురించి చెప్పాలంటే ఈ అందమైన రాష్ట్రానికి ఒక్కసారి వెళ్తే చాలు అని చెప్తున్నారు. ఎందుకంటే మొఘలాయి చక్రవర్తులు భూలోక స్వర్గం అని వర్ణించిన మాటలతో ఎవరైనా కూడా ఏకీభవించే తీరుతారో అక్కడికి వెళితే అంటున్నారు. చిన్నప్పుడు మరి మనం చదువుకునేటప్పుడు కాశ్మీర్ లోయ అందాల గురించి మనందరూ వినే ఉన్నాం, చదివే ఉన్నాం. కాశ్మీర్ లోయ తాలూకు సన్నివేశ సౌందర్యం గురించి చెప్పాలంటే ఒకసారి అక్కడికి వెళ్ళి చూడాల్సిందే. అగర్ ఫిరదౌస్ బర్రుయే జమీన్ అస్త్ హమీన్ హస్తు ఓ హమీన్ అస్తు ఓ హమీన్ అస్తు. భూమి మీద స్వర్గం అంటూ ఒకటి ఉంటే ఇది అదే, అది ఇదే, అది ఇదే అని వాళ్ళందరూ పర్షియన్ భాషలో వర్ణించారంటండి. తూర్పున టిబెట్ సరిహద్దుగా, అలాగే ఉత్తరాన చైనీలు, తుర్కిస్తాన్ వాళ్ళు, అలాగే రష్యాలు సరిహద్దుగా ఉంటాయి. పడమటనేమో ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుగా ఉన్న దీని జీవన సంస్కృతులు బహువిధ ప్రభావాల మేలు కలయిక అని చెప్తున్నారు మనకి. షహ్ అవధాని లాంటి గొప్ప సూఫీలు ఈ సమ్మేళిత సంస్కృతికి దోహదం చేశారంటండి. సాటి లేని ఉపనిషత్తులకు ప్రప్రథమ తర్జుమా పర్షియన్లోకి జరిగిందని చాలా తక్కువ మందికే తెలుసు అంటున్నారు. చూడండి, ఉపనిషత్తులకు పర్షియన్ భాషలోకి ప్రప్రథమంగా తర్జుమా ఎక్కడ జరిగింది కూడా అది కూడా ఇక్కడే జరిగిందంటండి. అది కూడా ప్రప్రథమ తర్జుమా పర్షియన్లోకి. నియంత అయిన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఉన్నారు కదండి, ఆయన అన్న పూజ్యుడైన దారాషికో ఆ అనువాదానికి యోచన చేసి ఆ ఆలోచనను కార్యరూపం దాల్చేలాగా చేశాడంటండి. కాశ్మీరు సూఫీల బోధనలను లోతుగా అధ్యయనం చేస్తూ అతను శ్రీనగర్లో ఉన్నప్పుడు ఈ పనిని నెరవేర్చాడంట ఔరంగజేబు వాళ్ళ అన్నగారు. కాశ్మీర్ను సందర్శించటంలో శ్రీ అమ్మగారి యొక్క ముఖ్యమైన ప్రత్యేకమైన ఉద్దేశం ఏంటి అంటే మహాయోగి అయిన శ్రీ లక్ష్మణ్ జూని కలుసుకోవడానికి ప్రయత్నం చేయడం అండి. ఎందుకంటే బాబాజీ చెప్పిన అనంతనాగ్ దగ్గరి భాంజోలో ఉన్న ఐదవ ఆరవ శతాబ్దాల నాటి దేవాలయాలను సందర్శించాలి కదా, అది కూడాను. మత సంబంధమైన ఉచ్చతర రహస్యాల్లోకి గుప్తంగా దీక్షలు ఇవ్వడానికి ఈ పిరమిడ్ దేవాలయాలకు చెందిన హైరోఫాంట్స్ కూడా ఈ గుహ్య అభ్యాసాల్లో దీక్షను స్వీకరించడానికి అంత దూరం నుంచి వచ్చేవాళ్ళంటండి. ఇతిహాసం ప్రకారం జీసస్ క్రీస్తు కూడా కాశ్మీర్లో కొంత సమయం గడిపాడనే చెప్తున్నారు. మరి ఈ గుహలను సారీ ఈ గుహలను సందర్శించిన తరువాత శ్రీ మధుకర్ గారు ప్రసిద్ధ హజ్రత్ బాల్లో సహా చాలా సూఫీ ప్రార్థనా స్థలాలకు వెళ్తారండి. శ్రీ శంకర్లు ప్రతిష్ఠించిన లింగం ఇప్పటికీ ఉన్న శ్రీ ఆదిశంకరాచార్యుల కొండలపైకి కూడా ఈయన ఎక్కుతారంట. అన్నింటికన్నా మకుట మకుటాయమానమైన సంఘటన ఏంటి అంటే కాశ్మీర్ శైవంలో అతి కుశలుడైన శ్రీ లక్ష్మణ్ జూతో సమావేశం కావడమే నా జీవితంలో ఇక్కడ జరిగిన ముఖ్యమైన సంఘటన అని చెప్తున్నారు. ఒక ఆదివారం మధ్యాహ్నం అండి మూడున్నర ఆ ప్రాంతంలో ఈయన లక్ష్మణ్జును చేరుకోవడానికి ఆయన ఆశ్రమానికి చేరుకుంటారండి. ఆయన జనానికం స్వామీజీ అని పిలిచేవారు. ఆ రోజు స్వామీజీ మహాజనాన్ని కలిసే రోజని ఈయనకి చెప్తారనమాట శ్రీ మధుకర్ గారితో. బహువర్ణాలతో కూడి ఉన్న ఒక తోటగల ఒక అందమైన ఆశ్రమం అదండి. ఆయన వ్యక్తిగత వసతి గృహంలో మొఘల్ గార్డెన్స్ దగ్గర కొండ ప్రాంతం మీద ఉన్నదంటండి. అది దాల్ సరస్సుకు అభిముఖంగా ఉందంట. దానిని ఏమంటారంటే నిషాద్ బాగ్ అని కూడా పిలుస్తారంటండి. ఆ సన్నివేశం చాలా మనోజ్ఞంగా ఉంది అని చెప్తున్నారు. పిన్న పెద్ద అన్ని రకాల వాళ్లతో కూడా ఆ ప్రదేశం అంతా నిండిపోయి ఉందంట. ఈయన ఆ మందిరంలో కలిసిన స్వామీజీ కోసం నిరీక్షిస్తూ నిలుచున్నారంట. ఆయన ఏంటంటే కాశ్మీర్ శైవం విషయంలో మహోత్కృష్టమైన సజీవ ప్రమాణమని బాబాజీ శ్రీ మధుకర్ గారికి చెప్పున్నారండి. అది కూడా వాటి సిద్ధాంతంలో మాత్రమే కాదు, ఆయన విషయంలో ఆయన ఈ విషయంలో సంపూర్ణ ప్రవీణుడంట lakshmanjoo. కొంతసేపు కాగానే జనసమూహం అకస్మాత్తుగా వదలడం మానేశారంటండి. ఈయన ముఖం పైకెత్తి చూడగానే సన్నని దాదాపు ఆరడుగుల పొడగరి, నున్నగా గెడ్డం గీయించుకున్న ముఖంతో బాగా చూడముచ్చటగా ఉన్న ఒక ఆయన కత్తిరించిన నెరిసిన జుట్టుతో కాశ్మీర్ ఫెరాన్ ధరించి మొగల్సాల నుంచి కిందకి దిగుతూ వస్తున్నారండి. ఆయన చూస్తే అందజాగా డెబ్బై ఏళ్ల వరకు ఉండొచ్చేమో అనిపించిందంట. ఆయన నడకలో చాలా పొడుచుతనపు చురుకుతనం కనిపిస్తుందంటండి. ఆయన ప్రవర్తనా విధానాన్ని చూస్తే కులీనత్వ యొక్క వైభవము ఉట్టిపడుతుందేమో అనిపించిందంటండి శ్రీ అమ్మగారికి. ఆ జన సముద్రంలో ఈయన నిశ్శబ్దంగానే నిలుచుని ఆ మహానుభావుడికి వంగి నమస్కరిస్తాడు. ఆయనతో వ్యక్తిగతంగా మాట్లాడటానికి ఏమైనా అవకాశం ఏమైనా దొరకగలదా అని ఈయన అనుకుంటూ ఉంటారండి. మరి మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.